తుంబాడ్ ఒక మాయా గ్రామం. ఇది ఒకప్పుడు ఒక సాధారణ గ్రామం. కానీ ఇప్పుడు అది ఒక భయానక ప్రదేశంగా మారింది. తుంబాడ్ ఆ పేరు వినగానే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. అక్కడి ప్రజలు ఎన్నో కథలు చెబుతారు. ప్రతి కథల్లోనూ ఒకటి మాత్రం సత్యం, ఆ గ్రామం శాపగ్రస్తం. ఆ గ్రామం శాపగ్రస్తు అది. దట్టమైన అడవులు, నిత్యం మేకనౌటమే ఉండే ఆకాశం. అక్కడ వర్షం ఆగదు, ఎప్పుడూ తడిగా చల్లగా ఉంటుంది. ఆ వాతావరణమే భయంకరంగా ఉంటుంది. ఆ గ్రామంలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కరికి ఒకటే అనుభవం, భయం. వినాయకరావు తుంబాడ్లో నివసించే ఒక వ్యక్తి. అతనికి డబ్బు మీ దురాశ ఎక్కువ. ఒక రహస్యం గురించి తెలుసుకుంటాడు, శాపగ్రస్తుల సంపద గురించి. ఆచచ్ కడ్రు మూస్తుంది. దురాశ మూలంగా ప్రమాదంలోకి నడుస్తాడు. అతను ఆ రహస్యాన్ని వెతుకుతూ అడవులోకి ప్రయాణం చేస్తాడు. ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంటాడు. చివరికి ఒక పురాతన నిధిని కనుగొంటాడు. కానీ ఆ నిధి శాపగ్రస్తం. అతని ఆశ అతన్ని మరింత ప్రమాదంలోకి నడిపేస్తుంది. ఇక అతని ఆశలు, దురాశలు మరియు వాటి ఫలితాల గురించి. తుంబాడ్లో ఒక పురాతన కోట ఉంది. ఆ కోటలోనే దాగి ఉంది అపారమైన సంపద. కానీ ఆ సంపదను కాపాడుతున్నాయి దుష్ట శక్తులు. వినాయక్ అనే యువకుడు ఆ సంపదను పొందాలనే ఆశతో కోటలోకి ప్రవేశిస్తాడు. ఆ దుష్ట శక్తులు వినాయక్ ఆశకు అడ్డుకట్ట వేయడానికి రంగంలోకి దిగుతాయి. ప్రాణాలకు తెగించి ఆ సంపదని తీసుకునేందుకు వినాయక్ ప్రయత్నిస్తాడు. కోటలోని ప్రతి మూలలో ప్రమాదం పొంచి ఉంది. వినాయక్ ధైర్యం, చాకచక్యం మరియు అదృష్టాన్ని అతనికి సహకరిస్తాయా? ఈ కప్లో వినాయక్ ప్రయాణ్, అతని సాహసాలు మరియు ఆ సంపద వెనుకున్న రహస్యాలు మీకు తెలియజేస్తాను. తుంబాడ్ ఒక హెచ్చరిక, దురాశ మంచిది కాదని చెప్పే కక్. వినాయక చూసాక మనం గ్రహించాలి, అత్యాశ మూలంగా మనం కూడా ప్రమాదంలో పడొచ్చు.